Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
ఈరోజు బడంగ్పేట మహేశ్వరం కాలేజీలో బడంగ్పేట కార్పొరేషన్లో ఈరోజు ట్వంటీ సిక్స్ వార్డులో ఈ పదిహేనుల సంధి నోచుకొని అభివృద్ధి నాకు తెలిసిన కాడికి వన్ ఇయర్లో ఎక్కడ చూసినా రోడ్లు వేస్తున్నారు. గవర్నమెంట్ వచ్చినాక కాంగ్రెస్ ప్రభుత్వము అధిక నిధులు తెస్తున్నారు. ఇందు పదిహేనుల సంధి నిధులు ఎక్కడ పోయినా మాకు కూడా అర్థమవుతలేదు. ఎక్కడ డ్రైన్ లేదంటే డ్రైన్ వేస్తున్నారు, రోడ్ లేదంటే రోడ్ వేస్తున్నారు. ఈ పదేళ్ల సంధి కుట్టుబట్టింది. ఈ నాలుగేళ్లలో ఈ కార్పొరేషన్ ఎంతో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ గవర్నమెంట్ కానీ ఇక్కడ వచ్చిన ప్రజలకు కానీ కాలనీ వాసులకు అందరికీ నా ధన్యవాదాలు.
శ్రీరామ్. అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత ఇరవై వార్డులో అనకూడదు కానీ ఒక గత నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ అభివృద్ధి అనేది జరగలేదు. ఇప్పుడే అట్లీస్ట్ కొంచెం మార్పు జరుగుతుంది, రోడ్లు పడుతున్నాయి. ఇది కార్యక్రమానికి వచ్చిన పొన్నం ప్రభాకర్ గారికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. కొండ ఈశ్వర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇంకా వీళ్ళ యొక్క సపోర్ట్ మాకు కావాలి. మన ప్రభుత్వం బాగా సపోర్ట్ చేసి మాకు రోడ్లన్నీ కేటాయించాలని కోరుకుంటున్నాం. Thank you.
ఈ బృందావన్ కాలనీ మాది. మాకు నాలుగు సంవత్సరాల నుంచి ఏమాత్రం మేము అభివృద్ధికి నోచుకోలేదు. ఈరోజు ఈ ఇది ఈరోజు మాకు ఈ కార్యక్రమం అయినందుకు చాలా సంతోషంగా ఉన్నది. ముందుగా మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరియు మేయర్ పారిజాత నరసింహారెడ్డి గారికి, కేఎల్ఆర్ గారికి, మాకు బోయపల్లి రాఘవేంద్ర రెడ్డి గారికి అందరికీ మా కాలనీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
మంత్రి వచ్చినందుకు మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మాది చిన్న కాలనీ ఇది. ఈ రోజు నాలుగు సంవత్సరాల నుంచి మేము ఎన్ని తిరిగి తిరిగి లెటర్లు ఇచ్చేసి మేము అలసిపోయినాము. ఇది మా దగ్గర ఈ ఇనాగ్రేషన్ కావడం వల్ల మా కాలనీకి మంచి రోజులు వస్తుందని చెప్పేసి మేము చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. మన ఎంపీ గారు కూడా కొండ విశ్వేశ్వర గారు వచ్చినందుకు కూడా వారికి కూడా ధన్యవాదాలు, కాలనీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మన బృందావన్ కాలనీకి ఆ, నాలుగు సంవత్సరాల నుంచి ఆ, ఏం అభివృద్ధి లేదండి. సడన్గా మా కాలనీకి ఇంత డెవలప్మెంట్ రావడం మేము చాలా ఆనందంగా ఉంది మాకు చాలా. ఆ, కొండా విశ్వేశ్వరరెడ్డి గారు వచ్చినందుకు మరియు పారిజాత నరసింహారెడ్డి గారు వచ్చినందుకు, మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఆ, మాకు మా కాలనీ ఫ్యూచర్ ఏందో ఇప్పుడు మాకు అర్థమవుతుంది. తప్పకుండా అభివృద్ధిగా ఉంటుందని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. Thank you so much.